హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
పద్మిని, వై మీరు ఏజ్ చిన్నదే, ఎప్పుడు బిగినింగ్ నుంచి చూస్తున్నాను, మదర్ క్యారెక్టర్స్కి ప్రయారిటీ ఎందుకు ఇస్తున్నారు? లైక్ అంటే మీకు అవే వస్తున్నాయా, లేకపోతే మీరే అవి ఇష్టపడుతున్నారా?
లేదు, కొంచెం లావుగా అయ్యాను కదా, అందుకే అప్పటి నుంచి మదర్ క్యారెక్టర్సే వస్తుంది.
ఎందుకు? మీ కన్నడలో లావుగా ఉన్న హీరోయిన్స్ ఉన్నారు కదా?
చాలా రేరు. అండ్ నేను యాక్చువల్లీ ఒక 10 to 12 years break తీసుకున్నాను. చిన్నప్పటి నుంచి చాలా సీరియల్స్ చేశాను కన్నడలో. తర్వాత మూవీ కూడా వచ్చింది. బట్ ఆ టైంలో కొంచెం అమ్మ నాన్న భయపడ్డారు. సో తర్వాత మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు. సో కొంచెం 10 ఇయర్స్ బ్రేక్ తీసుకున్నాను. సో మళ్ళీ వచ్చినప్పుడు బాలికా వధు అని ఒక సీరియల్ ఉంది హిందీలో, అది రీమేక్ చేశారు కన్నడలో.
చిన్నారి పెళ్లి కూతురు.
సూపర్బ్ క్యారెక్టర్, అంటే హీరో మదర్ క్యారెక్టర్, బట్ చాలా ఎన్హాన్స్ అయింది ఆ క్యారెక్టర్, చాలా పాజిటివ్. సో నేను అప్పుడు ఏంటంటే బెంగళూరు ప్యాలెస్ లో we shot the whole serial. ఎవరికి అలా అదృష్టం దొరుకుతుంది? బెంగళూరు ప్యాలెస్ లో every day shoot.
Every day Bengaluru palace కి వెళ్ళాలి అంటేనే చాలా పెద్ద విషయం.
చాలా పెద్ద విషయం. అండ్ అక్కడ టూరిస్ట్ వస్తారు. అప్పుడు నేను ఫుల్ రాణి లాగా I used to be dressed up. So అందరూ ఏమనుకున్నారు, నేనే రాణి అనుకున్నారు. ఎందుకంటే అంత జ్యువెలరీ, అంత మేకప్, హెయిర్ స్టైల్. సో చాలా సారి వచ్చి చూసారు. బట్ తర్వాత సీరియల్ చేస్తున్నాము అని తెలుసు కదా, so because of the face they could recognize.
బాలికా వధు in Telugu also, అది చిన్నారి పెళ్లి కూతురు చాలా సక్సెస్ఫుల్ సీరియల్ అది. బట్ హిందీ డబ్ సీరియల్ అయినా కానీ మాకు తెలుగులో డైరెక్ట్ లేదు, అది హిందీ డబ్బింగ్ సీరియల్ అయినా కానీ తెలుగులో చాలా రికగ్నైజేషన్ వచ్చింది ఆ సీరియల్ కి.
వావ్, మేము అక్కడ రీమేక్ చేసాం, ఒరిజినల్ లాగే చేసాము. అప్పుడు it was very nice actually. More than 2800 episodes we did. So అది ఒక మంచి ఎక్స్పీరియన్స్. సో నేను 10 ఇయర్స్ గ్యాప్ తీసుకున్న తర్వాత నేను మళ్ళీ కంబ్యాక్ ఇచ్చినప్పుడు హీరో మదర్ క్యారెక్టర్ దొరికింది. బట్ దాంట్లో హీరో చాలా యంగ్. తర్వాత జనరేషన్ చేంజ్ అవుతుంది, అప్పుడు you can do anything. ఇప్పుడు ఇండస్ట్రీలో ఎలా ఉంటుంది అంటే
బాలికా వధు అంటే హీరో చిన్నప్పుడు మీరు జనరేషన్ చేంజ్ అయిన తర్వాత కూడా మీరే మదర్ ఉన్నారు.
అవును. నేనే మదర్.
ఓకే, జస్ట్ మీ మేకప్ చేంజ్ చేశారా అప్పుడు?
గ్రే హెయిర్ ఏమీ లేదు, same thing, only thing is bun వచ్చేస్తుంది. అప్పుడు వరకు లాంగ్ హెయిర్, తర్వాత బన్ వచ్చేస్తుంది.
<laughs> అండ్ మీకు యాక్చువల్గా కెరియర్ స్టార్ట్ చేసింది ఏ ఏజ్ లో కెరియర్ స్టార్ట్ చేశారు మీరు?
10 years.
10 years. ఏంటి ఫస్ట్ అపియరెన్స్ ఎప్పుడు స్క్రీన్ ముందు?
యాక్చువల్లీ 2 సీరియల్స్ చేశాను. ఒకటి వచ్చి వినయ ప్రసాద్ అని చాలా పెద్ద హీరోయిన్, కన్నడ, మలయాళం, తెలుగులో కూడా చేశారు. చంద్రముఖి అండ్ రజనీకాంత్ మూవీ ఉంది కదా, దాంట్లో ఒక సపోర్టింగ్ ఆర్టిస్ట్, అంటే ఆ ఫ్యామిలీలో ఒకరు ఉంటారు, చాలా పెద్ద ఆర్టిస్ట్, హీరోయిన్ గా లాంచ్ అయ్యారు. I acted as Vinaya Prasad's daughter, కూతురు. అదేంటంటే గొరూరు కథాలోక అని, దాంట్లో మా అంకులే డైరెక్టర్, చాలా పెద్ద డైరెక్టర్ టిఎన్ నరసింహన్ అని. బట్ వెరీ అన్ఫార్చునేట్, ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. సో మా అంకుల్ వచ్చి దేవరాజ్ ఉన్నారు కదా, మూవీ యాక్టర్, ఇప్పుడు సలార్లో కూడా చేశారు.
Yes.
అంటే విలన్స్ లో ఉంటారు కదా. So he was launched by my uncle TN Narasimhan. So actually వాళ్ళకి చాలా ఆశ ఉంది నన్ను హీరోయిన్ గా లాంచ్ చేయాలి అని. సో దానికోసం నన్ను ఫస్ట్ ఫస్ట్ అది ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్ లో విలేజ్ డైలాగ్స్, అంటే యాక్సెంట్ కన్నడలో ఫస్ట్ అది చేశాను. తర్వాత శృతి అని ఒక సీరియల్ చేశాను. It was all about dance, Bharatanatyam గురించి. అంటే ఒక అమ్మాయి చాలా ఆశపడుతుంది డాన్స్ నేర్చుకోవాలి, బట్ ఫాదర్ చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. సో మదర్ అండ్ మా మామ ఇద్దరూ కలిసి వితౌట్ ఫాదర్స్ నాలెడ్జ్ తీసుకెళ్ళి డాన్స్ నేర్పిస్తారు. సో పెద్ద డాన్సర్ అవుతుంది. అరంగేట్రం చేసినప్పుడు ఫాదర్ చూసేస్తారు. ఆ టైంలో కొంచెం ఆర్థడాక్స్ అలా ఉంటుంది కదా, సో ఆ రోల్ నేను చేస్తాను. శృతి సీరియల్ వచ్చి శృతి, దానికి పెద్ద డైరెక్టర్ ఎంఎస్ సత్యు సార్ అని, నాకు తెలియదు మీరు విన్నారా అని, బట్ కర్ణాటకలో చాలా famous director, movie director MS Sathyu sir. So వాళ్ళ డైరెక్షన్లో నేను ఆ సీరియల్ చేశాను శృతి అని. అది యాక్చువల్లీ ఏది ఫస్ట్ రిలీజ్ అయిందో నాకు తెలియదు, బట్ ఇది రెండు రెండు సీరియల్ సైమల్టేనియస్ గా చేశాను. తర్వాత I did Anamika, I did Kittur Rani Chennamma. నేను I started learning dance. 4 years ఉన్నప్పుడే I started learning Bharatanatyam. So I'm a very good Bharatanatyam dancer, Kuchipudi dancer.
Wow.
<laughs> Bollywood dancing కూడా చేస్తాను. And I have also been trained in hip hop, salsa.
Okay, చాలా మంచి టాలెంటెడ్ డాన్సర్ మీరైతే.
<laughs> In fact 10 years break తీసుకున్నాను అని చెప్పాను కదా, ఆ టైంలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఇంటర్నేషనల్ స్కూల్లో పార్ట్ టైం టీచర్ లాగా కూడా I Worked and I went to US to teach Bollywood and contemporary dance workshop to all the students.
Dance teacher? మేము మిమ్మల్ని ఒక యాక్ట్రెస్ గానే చూస్తున్నాము, but you are something different.
<laughs> లేదు, ఎందుకంటే యాక్చువల్లీ నేను కమ్బ్యాక్ చేసింది because of Akul Balaji. Because ఒక 10 ఇయర్స్ తర్వాత నాకు, సి, ఈ ఆర్టిస్ట్ లైఫ్ ఎలా అంటే ఒక్కసారి మీరు మేకప్ వేసుకుంటే you cannot leave. అంటే మీరు మళ్ళీ ఖచ్చితంగా రావాలి ఇండస్ట్రీకి, ఐదర్ సీరియల్లో, మూవీలో, వెబ్ సిరీస్లో, లేకపోతే స్టేజ్ పైన. ఇది నేను చూసాను. ఎందుకంటే ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ నా కొడుకు కొంచెం హెల్త్ బాగలేదు. అప్పుడు ఒక 6 మంత్స్ గ్యాప్ తీసుకున్నాను. బట్ నాకు వేరే ఏమీ జాబ్ ఆర్ ప్యాషన్ లేదు అంటే మళ్ళీ రావాలి ఒక 6 మంత్స్ తర్వాత, ఓకే ఇదే సెట్ అయిపోయింది కదా, ఇలాగే ఉండొచ్చు అని నేను అనుకోలేదు. లేదు, అది నాకు ఎప్పుడూ అది థ్రైవింగ్ ఉంది. I have to come back, I have to come back, మళ్ళీ చెయ్యాలి, మళ్ళీ కెమెరా ముందు ఉండాలి, మళ్ళీ ఆడియన్స్ ముందు ఉండాలి అని. సో ఈ ఆర్టిస్ట్ లైఫ్ అలా ఉంటుంది. మీరు ఏ ఆర్టిస్ట్కైనా మీరు అడగొచ్చు, బట్ ఇలా ఉంటుంది. సో నేను 10 ఇయర్స్ తర్వాత కంబ్యాక్ చేసినప్పుడు Akul Balaji was the one. I called him, ఇలా అకుల్, ఇలా నాకు మళ్ళీ చెయ్యాలి అని ఉంది. అవునా, ఓకే, ఫొటోస్ పంపించేయని చెప్పారు. సో ఫొటోస్ పంపించాను, విత్ ఇన్ 2 డేస్ కాల్ వచ్చింది. అదే వచ్చి బాలికా వధు రీమేక్, పుట్టుగౌరి మధువే అని. దాని తర్వాత అది ఒకటి పాజిటివ్ చేశాను. తర్వాత జీవన చైత్ర, దాంట్లో నెగిటివ్, అది కూడా చాలా నెగిటివ్ రోల్ చేశాను. తర్వాత చక్రవ్యూహ, తర్వాత నందిని. నందిని Back to back.
Back to back.
ఇప్పుడు వరకు నేను ఒక్క రోజు కూడా పని లేదు అని ఇంట్లో కూర్చోలేదు. I'm very blessed.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ ఇది?
ఇది 2015 నుంచి కంటిన్యూస్ గా వర్క్ చేస్తున్నాను.
సో మీరు మళ్ళీ కెరియర్ లో ఇంత బిజీ అవడానికి అకుల్ రీజన్ అని చెప్పొచ్చా?
ఖచ్చితంగా. నేను ఎప్పుడూ అదే చెప్తాను. అండ్ అకుల్ వచ్చి ఒక చాలా లక్కీ మ్యాస్కాట్. మీకు రాధికా పండిత్ తెలుసు కదా?
తెలుసు.
యష్ వైఫ్ రాధికా పండిత్, నేను ఒకే క్లాస్ లో చదివాము. We are classmates from childhood. So we study together, we used to dance together, gave lot of performances. తర్వాత కాలేజ్ లో కూడా మౌంట్ కార్మెల్ కాలేజ్ అని చాలా పెద్ద కాలేజ్ ఉంది బెంగళూరులో, గర్ల్స్ కాలేజ్. అక్కడ నేను కొరియోగ్రఫర్ గా వెళ్ళి I used to teach dance. So Radhika కూడా అకుల్లే ఫొటోస్ తీసుకుని సీరియల్ ఇండస్ట్రీకి పంపించి అలాగే తను కూడా సెలెక్ట్ అయింది.
తను బిగినింగ్ లో serial?
Serial, she has acted in 2 to 3 serials. And Radhika కూడా చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పింది, అకుల్, because of Akul, Akul వల్ల నేను ఈ ఇండస్ట్రీలో ఉన్నాను అని. సో అకుల్ వచ్చి చాలా మందికి హెల్ప్ చేస్తారు. అంటే ఎవరికైనా ఒక ఆపర్చునిటీ కావాలంటే he will definitely help. And he's చాలా, ఏం చెప్తారు, రాసి చాలా బాగుంది. అకుల్ చెప్తే అది ఖచ్చితంగా they will become something big in life అని.
వావ్! బేసిక్ గా ఏంటి అంటే అకుల్ సార్ నాకు కూడా బాగా తెలుసు. కాకపోతే ఏంటంటే ఈ వేలో తెలియదు. అంటే నార్మల్ గా ఒక మంచి యాక్టర్, మంచి యాంకర్, మంచి ఆర్టిస్ట్ ఇంతవరకు తెలుసు.
మంచి పర్సన్.
మంచి
He's very down to earth. చాలా కష్టపడి చాలా స్ట్రగుల్ చేసి వచ్చాడు. And he's very good.